ఒకప్పుడు మెగా హీరోలు అంటే chiranjeevi, pawan kalyan మాత్రమే కాకుండా ram charan, allu arjun, Sai Dharam Tej, Varun Tej అంతా మెగా హీరోలుగానే వచ్చారు. కాగా ఇప్పుడు పరిస్థితులు చాలా భిన్నంగా మారిపోయాయి. ముఖ్యంగా allu arjun విషయంలో చాలా రచ్చ నడుస్తుంది. ఏపీలో జరిగినటువంటి రీసెంట్ ఎన్నికల సమయంలో allu arjun చేసిన పని మెగా అభిమానుల్లో పెద్ద చిచ్చు పెట్టింది. రీసెంట్ గా allu arjun ఒక ఈవెంట్లో నా మనసుకు నచ్చింది చేస్తాను, అది ఫ్రెండ్ కోసమైనా ఇంకెవరి కోసమైనా అంటూ చాలా మందిని ట్రిగర్ చేశాడు. దీంతో చల్లారింది అనుకున్న కాంట్రవర్సీ మళ్లీ రేగింది. అయితే దీనికి కౌంటర్ గా తమ కుటుంబం కోసం చరణ్ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. జస్ట్ కొన్ని రోజుల్లోనే ఓ ఈవెంట్ కు హాజరైన చరణ్ ఎంత కాదన్నా అవునన్నా మేము ఒకటే రక్తానికి చెందిన వాళ్ళం, మా నుంచి దాన్ని ఎవరూ వేరు చేయలేరు అని కామెంట్ చేశాడు. మా బాబాయ్ నాన్నగారి విషయంలో ఇది చాలా బాగా కనిపిస్తుంది అంటూ తెలిపాడు. దీంతో కుటుంబం విలువలు ఎప్పుడూ మర్చిపోకూడదంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మళ్ళీ allu arjun మెగా హీరోల అభిమానుల మధ్య వాగ్వాదం సోషల్ మీడియాలో గట్టిగానే నడుస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.